మీ పేరు సార్?
భోగం భాస్కర్,
ఏం చేస్తారు సార్?
బిజినెస్ చేస్తున్నాం.
బిజినెస్. ఇప్పుడు telangana లో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి.
ఓకే,
ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎవరు గెలిస్తే బాగుంటుందండి? ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
బీసీ వర్గానికి ఇస్తే మంచిదండి. ఎప్పుడు ప్రతిసారి రెడ్డిస్కి వాళ్ళే ఇస్తున్నారు. ఈసారి బీసీ వర్గానికి శాంతారాంకి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
శాంతి కుమార్ గారు అంటే bjp నుంచా?
శాంతికుమార్ గారు, సారీ, bjp నుంచి.
ఎందుకు అంటే ఇక్కడ bjp నుంచి ఆయనను ఎందుకు గెలిపించాలంటారు?
అంటే బీసీ సమస్యలు కానీ అన్నీ సామరస్యంగానే చేస్తారు. ప్రతిసారి రెడ్డి వాళ్ళకు దాని నుంచే చాలా సమస్యలు మమ్మల్ని ఇది దగ్గరికి రానివ్వట్లేదు.
ఓకే.
దాని గురించే మేము
అంటే ఇక్కడ బీసీ ఓట్ బ్యాంక్ బలంగా ఉందా అండి?
బలంగా ఉందండి.
బలంగా ఉంది.
బీసీ వర్గం చాలా బలంగా ఉందండి.
bjp ఎట్లా ఉందండి mahabubnagar జిల్లాలో, ఉమ్మడి mahabubnagar జిల్లాలో bjp ఎట్లా ఉంది?
ఈసారి హండ్రెడ్ పర్సెంట్ bjp వస్తుందండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
వస్తుందా? ఎందుకు bjp ఎందుకు రావాలంటారు ఈ లోక్సభ ఎన్నికల్లో?
అంటే ఇప్పుడు కేంద్రంలో మనం చూస్తూనే ఉన్నాం కదా సార్, అందరం ఏది వస్తుంది, ఎట్లా ఉంది, ఏది ఎట్లా పరిపాలిస్తుంది, ఏం చేస్తుందని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఏ వ్యవసాయం దానికి వెళ్ళినా కూడా వాళ్ళు చెప్పేస్తారు. అలా లేదు, ఇక్కడ లోకల్ అసెంబ్లీలో పట్టించుకోరు కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం సెంటర్లో మాత్రం bjp రావాలనే కోరుతారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్,
bjp రావాలని. ఇప్పుడు ఇప్పుడు శాంతి కుమార్ గారు మీ నియోజకవర్గాల్లో తిరుగుతూ ఉంటారా ప్రజల మధ్యలో?
హండ్రెడ్కి పర్సెంట్ ప్రతి ఏదో ఒక చిన్న కార్యక్రమం అయినా సార్ తిరుగుతూనే ఉంటాడు. ప్రతి కార్యక్రమం అటెండ్ అవుతుంటాడు.
అంటే ఆయన అందుబాటులో ఉంటారా?
ఉంటారు, అందుబాటులో ఉంటారు.
ఏమైనా సహాయం చేస్తారా అండి? ఆర్థిక సహాయం, ధన సహాయం
అంటే చిన్న చిన్నవి ఉంటే కంపల్సరీ చేస్తాడు, కంపల్సరీ చేస్తాడు వచ్చి.
చిన్న చిన్న. ఇప్పుడు ఆయనను ఎందుకు లోక్సభకు పంపించాలి, ఎందుకు ఆయనకు ఓటేయాలి, ఎందుకు పార్లమెంట్లో ఉండాలి ఆయన అంతే ఏం చెప్తారు?
అంటే అదే సార్, బీసీ నుంచి ఇప్పుడు ఏదైనా చిన్న సమస్యలైనా మేము మేము ఎదుర్కోలేకపోతున్నాం కదా సార్, వేరే వాళ్ళకి చెప్పడానికి.
ఏమేమి సమస్యలు గతంలో వేరే పార్టీ నాయకులు ఉన్నప్పుడు ఎటువంటి సమస్యలు మీరు ఫేస్ చేశారు?
ఇప్పుడు ఏదో ఏదన్నా ఏమి ఏ కార్యక్రమం ఏం చేసినా, ఏదైనా బ్రిడ్జి కావాలన్నా వేరే ఏం చేయాలన్నా కూడా చేస్తాంలే అది చేస్తాంలే అని అనేవాళ్ళు. ఇప్పుడు మాకు మాకు బీసీ వరకు ఉంటే మేము డైరెక్ట్ వెళ్ళి డైరెక్ట్ మాట్లాడుకుని చెప్పుకోగలది మాకుందని హండ్రెడ్కి హండ్రెడ్ రానివ్వలేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ రానివ్వలేదు, రానివ్వలేదు.
అంటే రెడ్లు ఉన్నప్పుడు మీకు దగ్గర రానియలేదా? ఓకే, రానియలేదా? ఇప్పుడు శాంతి కుమార్ గారు మంచోడేనా?
హండ్రెడ్ పర్సెంట్ మంచిది సార్, మంచి నాయకుడు.
మంచి నాయకుడేనా? ఓకే. ఇప్పుడు స్థానికంగా ఇక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయండి మీ ఉమ్మడి mahabubnagar జిల్లాలో?
ఇప్పుడు మామూలు ఏమున్నాయి సార్, చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు ఏమంటారు అది వ్యవసాయం నుంచి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మళ్ళీ రోడ్స్ కూడా కొన్ని అటు ఇటు ఉన్నాయి. మొన్నటి వరకు బ్రిడ్జి ఒకటి అయింది సార్, అది ఒకటి సంతోషపడుతున్నాము. అది కూడా bjp నుంచే చాలా ఫోర్స్ దగ్గర ధర్నాలు చేసి అవి చేసి బ్రిడ్జి తెప్పించుకున్నాం సార్. అది కూడా
ఇప్పుడు పైన ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది సెంట్రల్లో?
సెంట్రల్లో bjp సార్, bjp.
బీజేపీనా? ఎందుకు bjp రావాలంటారు పైన?
చెప్పాను కదా సార్, bjp ఉంటేనే ఇప్పుడు ఈరోజు ఇన్ని ప్రతి ఒక్కరు సార్, ఎవరు చిన్న ఏ అవగాహన లేని కూడా ఆలోచిస్తున్నాడు bjp రావాలని. ప్రతి దానికి ఏ దానికైనా ప్రతి దాంట్లో ఏ దాంట్లో ఇప్పుడు టెక్నాలజీ కానీ లేకపోతే వేరే ఏ దాంట్లో అయినా సరే bjp రావాలని కోరుతున్నాం సార్. అది
ఓకే. ఇప్పుడు శాంతి కుమార్ గారు ఏమైనా ఇక్కడ ఎటువంటి సేవా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
సార్ ఏది చిన్న సమస్య ఉన్నా సార్ వస్తాడు, ఫోన్ చేస్తే సార్ కంపల్సరీ మాట్లాడితే అటెండ్ అవుతాడు అని ప్రతి దాంట్లో సామాజిక కార్యక్రమంలో వేరే ఏదైనా కాక కూడా ఏదైనా చిన్న సమస్య ఉన్నా కూడా సార్ వచ్చి చేసిపోతాడు.
ఓకే. ఇప్పుడు గతంలో ఉన్న bjpకి ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత ఉన్న bjpకి తేడా ఏమి గమనించారండి? బలంగా పుంజుకుందా telangana లో bjp?
Compulsory sir. ఇప్పుడు ఎలక్షన్లో మాత్రం అసలు మన దీంట్లో మాత్రం ఎమ్మెల్యే మాత్రం కొంచెం ఇబ్బందిగా పడ్డారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పుంజుకుంటారు సార్. ప్రతి ఒక్కరు మేము బయట తిరిగినా కూడా కాబట్టి బయట వస్తారు కదా సార్, మా కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళు కూడా లేదు అసెంబ్లీ మాత్రం మాకు ఇది లేదు కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం కంపల్సరీ bjp వేస్తామని అంటారు సార్. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ bjp వేస్తుంది.
ఇప్పుడు శాంతి కుమార్ గారు పార్లమెంట్లో ఉంటే మీ యొక్క జిల్లాకు సంబంధించిన ప్రత్యేకమైన నిధులు కానీ లేకపోతే పరిశ్రమలు తీసుకొచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటుర్రా?
ఉంది సార్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. మాట్లాడుకు మంచిగా మాట్లాడి గట్టిగా పోరాడి గట్టిగా బలంగా మాట్లాడుతారని మేము హండ్రెడ్ పర్సెంట్ భావిస్తున్నాం సార్.
ఓకే. మీ యొక్క వాణిని అక్కడ వినిపిస్తారా?
కంపల్సరీ సార్, కంపల్సరీ వినిపిస్తుంది.
మీ గొంతుకు అవుతారా ఆయన?
హండ్రెడ్ పర్సెంట్ వస్తారు సార్.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉందండి శాంతి కుమార్ గారికి?
అప్రాక్సిమేట్ చెప్పలేం సార్, కంపల్సరీ అయితే bjp వస్తుంది సార్, నూటికి నూరు పర్సెంట్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సార్.
bjp అయితే వస్తుంది. Gun shot.